Sweets అంటే ఇష్టమున్న వాళ్ళకి మడత కాజా అంటే ఇష్టం లేకుండా ఎలా ఉంటుంది చెప్పండి. అయితే వీటిని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రాసెస్ కూడా చాలా ఈజీ. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే సేమ్ షాప్లో కొన్న వాటిలానే ఉంటుంది. బయట క్రిస్పీగా, లోపల జ్యూసీగా చాలా బాగుంటుంది. మీకు కూడా ఈ స్వీట్ అంటే ఇష్టమైతే ఒకసారి ఈ ప్రాసెస్ చూసి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. అయితే ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాం. Welcome to my channel Sangeetha vlogs. ఈ స్వీట్ కోసం నేనైతే ముందుగా రెండు కప్పులు మైదాని తీసుకున్నాను. ఇది సుమారుగా అర కేజీ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ వంట సోడా, అలాగే కొంచెం సాల్ట్ వేసుకుని ఒకసారి మామూలుగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని మరలా మొత్తం కలుపుకోవాలి. మనం పిండిని ఎంత బాగా కలుపుకుంటే అంత గుల్లగా వస్తాయి. ఇలా కలుపుకున్నప్పుడు మనకి ఇది ఒక ముద్దలాగా ఫామ్ అవ్వాలి, ఇలా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మరీ గట్టిగా కలుపుకోకూడదు, అలానే మరీ పలచగా కలుపుకోకుండా ఒక ముద్దలా చేసుకుని ఉంచుకోవాలి. ఈ కాజాలను చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని టిప్స్ అనేవి మనం ఫాలో అవుతే సేమ్ బయట వాటిలానే వస్తాయి. షేప్ కానీ లోపల పొరలు కానీ చాలా బాగా వస్తాయి. మనం పిండిని అయితే బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా ఉండాలి. ఇప్పుడు ఈ పిండి ముద్ద మీద కొంచెం ఆయిల్ రాసి మనం దీన్ని ఒక అరగంట పాటు పక్కన పెట్టేయాలి. లేదు అంటే తడి క్లాత్ అయినా వేసి మనం పక్కన పెట్టొచ్చు. ఇప్పుడు పాకం కోసం ఒక కప్పు షుగర్ అయితే వేసుకోండి. రెండు కప్పులు మైదాకి ఒక కప్పు షుగర్ అయితే సరిపోతుంది. అలాగే పావు కప్పు వాటర్ కూడా వేసుకుని దీన్ని మొత్తం కరగనివ్వాలి. చూసారు కదా, షుగర్ అంతా ఇలా కరిగిపోవాలి. ఇది మనకి ముదురు పాకం రానవసరం లేదు, లేత పాకం వస్తే సరిపోతుంది. ఇలా మరుగుతున్నప్పుడు ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకుని ఒక నిమిషం పాటు మరిగించుకోండి. ఇప్పుడైతే మనం పక్కన పెట్టుకున్న పిండి ముద్దను తీసుకుని ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. ఇప్పుడు కాజాలు చేసుకోవడం కోసం పిండిని అయితే మనం చపాతీలాగా చేసుకోవాలి. పెద్ద దానిలా చేయాలి కాబట్టి చపాతీ పీట సరిపోదు కాబట్టి నేనైతే ఫ్లోర్ పైన చేస్తున్నాను. ఫ్లోర్ పైన ఇలా పొడిపిండి చల్లుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న ముద్దనైతే ఒక స్క్వేర్ షేప్లో పెద్దగా చేసుకోవాలి. చూసారు కదా, చపాతీని అయితే ఇలా చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఇలా చేసుకోవాలి. ఇప్పుడైతే అన్ఈవెన్గా ఉన్న పార్ట్స్ని ఇలా కట్ చేసేసుకోండి. వాటిని ఏం పాడైన అవసరం లేదు. వాటిని కూడా చిన్న ముక్కల్లా కట్ చేసుకుని ఆయిల్లో వేయించుకుంటే బాగుంటాయి. ఇలా కట్ చేసిన తర్వాత వీటిని తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీని మీదకి కొంచెం ఆయిల్ వేసుకుని ఒకసారి మొత్తం రాయాలి. ఆయిల్ రాసిన తర్వాత దీని మీదకి కొంచెం పొడిపిండిని కూడా చల్లుకోండి. ఇలా చేయటం వల్ల పొరలు అనేవి అంటుకుపోకుండా ఉంటాయి. ఇప్పుడు దీన్ని అంచుల్ని ఇలా కదుపుకుంటూ జాగ్రత్తగా దీన్ని రోల్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రోల్ చేసుకుని చివరికి వచ్చేసరికి అయితే వాటర్ని ఇలా అద్దుకోవాలి.
ఇలా మనం మొత్తం రోల్ చేసేసిన తర్వాత జస్ట్ చేత్తో ఒక్కసారి ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత ఒక నైఫ్ తీసుకుని అరించు మందంతో వీటిని కట్ చేసుకోండి. ఇక్కడ నేను చేసేవైతే చిట్టి చిట్టి కాజాలు. మీకు ఇంకా పెద్దవి కావాలి అనుకుంటే ఇలాంటి చపాతీల్ని ఒకదాని మీద ఒకటి వేసుకుని దాన్ని రోల్ చేసుకుంటే మీకు పెద్దగా వస్తాయి. అయితే మనం కాజాలను చేసినప్పుడు కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ ఫాలో అవ్వాలని చెప్పాను కదా. ముందుగా ఏంటంటే ఇక్కడ మనకి చపాతీని చాక్తో ఇలా కట్ చేస్తున్నప్పుడు అంటుకుపోతుంది అనుకుంటే కనుక చాక్కి కొంచెం పొడిపిండిని అయితే చల్లండి, అప్పుడు మనకి ఈజీగా కట్ అయిపోతాయి. ఇప్పుడు మనం వీటిని ఇలా కట్ చేసుకున్న తర్వాత పైన అయితే మనకి కొంచెం కర్వ్ షేప్లో ఉంది కదా, దాన్ని ఇలా ఒక్కసారి ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా తీసుకుని చపాతీ కర్రతో రెండు మూడు సార్లు ఇలా ప్రెస్ చేయండి, సరిపోతుంది. ఇలా ప్రెస్ చేయడం వల్లే మనకి లోపల పొరలు అనేవి చాలా బాగా వస్తాయి. ఇప్పుడు మనం వీటిని ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని దీనికి తగినంత ఆయిల్ అయితే వేసుకోండి. ఇక్కడ నేను చెప్పబోయే ఇంకో టిప్ ఏంటంటే ఎప్పుడైనా సరే ఈ కాజాలని వేడి నూనెలో అస్సలు వేయకూడదండి. గోరువెచ్చని నూనెలో మాత్రమే వేయాలి. లేదు అంటే కాజాల పైన బబుల్స్లా వచ్చేస్తాయి. అలాగే కాజాలు పైనంతా మనకి కలర్ వచ్చేస్తాయి కానీ లోపలైతే సరిగా అస్సలు వేగవు. సో వీటిని ఇలా గోరువెచ్చని ఆయిల్లో వేసి ఒక ముప్పై సెకండ్ల పాటు ఉంచేస్తే అవే పైకి వచ్చేస్తాయి. ఇలా పైకి వచ్చిన తర్వాత గరిటె పెట్టుకుని ఇలా కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని వేయించుకోవాలి. మనకి ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసుకుని షుగర్ పాకంలో వేసేసుకోవాలి. మీకు కాజాలు అనేవి క్రిస్పీగా ఉండాలి అనుకుంటే ఇంకొక టిప్ అండి, ఎక్కువసేపు మనం ఈ షుగర్ పాకంలో ఉంచకూడదు. ఈ షుగర్ పాకంలో వేసిన కాజాలని నిమిషం పాటు ఉంచితే సరిపోతుంది. అంతకన్నా ఎక్కువైతే ఇవి మెత్తబడిపోతాయి. మీరు ఇంకొక వాయి వేసుకోవాలి అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఆయిల్ అనేది గోరువెచ్చగా అయిన తర్వాత మాత్రమే వేయండి. చూసారు కదా నేను చేసిన కాజాలు అయితే ఎంత బాగా వచ్చాయో, సేమ్ చూడటానికి బయట వాటిలానే ఉన్నాయి కదా. టేస్ట్ కూడా సేమ్ షాప్లో కొన్న వాటిలానే ఉన్నాయి. బయట క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా బాగున్నాయి. మీరు కూడా ఫస్ట్ టైం చేసేవాళ్ళు అయితే కనుక ఈ టిప్స్ని ఫాలో అయ్యి చేయండి, చాలా బాగా వస్తాయి. మీరు కూడా చాలా సాటిస్ఫై అవుతారు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.